Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మనం Gajula Ramaram దగ్గర ఉన్నాము. మరి ఇక్కడికి నేను రావడానికి రీజన్ ఏంటి అంటే, ఇక్కడ ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఆ అమ్మాయి పేరు అమరావతి. మరి ఆ అమ్మాయి ఎందుకు ఆత్మహత్య చేసుకుంది, అసలు ఏంటి అని కనుక్కుందామని ఇక్కడికి వచ్చాను. ఇగో ఇప్పుడు నేను ఉంటుంది వాళ్ళ ఇంటి ముందునే ఉన్నాను. సో మొత్తం లాక్ చేసి ఉంది. 3 ఫ్లోర్స్ ఉన్నాయి, మొత్తం డూప్లెక్స్ హౌస్ అంట. మరి ఇంత ఆస్తి ఉంది, ఇంత ఉంది, అసలు ఎందుకు ఆత్మహత్య చేసుకుంది అని ఎవరిని అడిగే ప్రయత్నం చేద్దామన్నా సరే ఒక్కరు కూడా కనిపించట్లేదు. ఇక్కడ ఇల్లు కూడా ఖాళీ చేసి ఉంది, I mean like lock చేసి ఉంది. మరి ఏం జరిగింది అనేది మనకు తెలియదు. మనకి ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం ఈ అమ్మాయికి అలాగే అభిలాష్ అని తన హస్బెండ్ పేరు, వీళ్ళిద్దరికీ 2019లో మ్యారేజ్ అయింది. వీళ్ళకి ఒక బాబు కూడా ఉన్నాడు, ఆ అబ్బాయి పేరు నిర్వాణ్. అండ్ అలాగే ఒక కుక్క కూడా ఉంది, ఆ కుక్క పేరు చార్లీ అనమాట. మరి ఈ అమ్మాయికి పెళ్ళయ్యేటప్పుడు 4 కోట్ల వరకు కట్నం ఇవ్వడం జరిగింది. మరి ఆ తర్వాత కూడా ఈ అమ్మాయి పేరు మీద కొన్ని ల్యాండ్స్ ఉన్నాయి, కొన్ని ఆస్తులు ఉన్నాయి, అవి నాకు ఇవ్వమని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ తరపు నుంచి, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి కూడా కొంచెం ప్రెషర్ రావడం, మానసికంగా శారీరకంగా రావడం, ఆ అమ్మాయి ఆ ఒత్తిడిని తీసుకోలేకపోయింది. అండ్ ఇప్పుడు చూస్తున్న ఇల్లు కూడా ఈ ఇల్లు కట్టడానికి ఒక 15 లక్షల వరకు తను అప్పు చేసింది అని ఆవిడ ఒక లెటర్ కూడా రాసింది. ఆ లెటర్లో కూడా క్లియర్గా మెన్షన్ చేసింది, 15 lakhs వరకు నేను వాళ్ళ పిన్ని దగ్గర తీసుకున్నాను. సో ఆవిడికి తన గోల్డ్ అమ్మేసి అది వాళ్ళ పిన్నికి రికవర్ చేయమని కూడా ఆ లెటర్లో కోరడం జరిగింది. ఆ లెటర్లో కూడా తన బాబు ఎవరైతే నిర్వాణ్ ఉన్నారో ఆ నిర్వాణిని ఆర్ఫనేజ్లో చేర్పించమని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు అమరావతి అనే అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి మెడలో ఉన్న గొలుసుని అలాగే ఇయర్ రింగ్స్ని కూడా వాళ్ళ హస్బెండ్ తాలూకు వాళ్ళ ఫ్యామిలీ కూడా తీసుకొని బ్యాంక్లో పెట్టారంట. దాన్ని కూడా రికవర్ చేసేసి వాళ్ళ ద్వారానే రికవర్ చేసేసి తీసుకొని వాళ్ళ చెల్లికి తన ఆస్తిని లేదంటే ఆ ల్యాండ్స్ని ఇవ్వమని కూడా చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు అయితే ఇంట్లో ఎవరూ లేరు, పోలీసులు తీసుకువెళ్లారు అని సమాచారం అయితే ఉంది. మరి అది ఎంతవరకు నిజం అనేది తెలియదు. మరి దీనికోసం మనకు డీటెయిల్స్ కావాలి అంటే ఇంకా కొన్ని డేస్ వెయిట్ చేయాల్సి ఉంది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది పోలీసులే కన్ఫర్మ్ చేయాలి. సో అంతవరకు వెయిట్ చేద్దాం. మరి ఆ అమరావతి అనే అమ్మాయి చనిపోవడానికి రీజన్ ఏంటి అనేది ఆ అమ్మాయి క్లియర్గా ఒక లెటర్ రాసి మరి సూసైడ్ లెటర్ రాసి మరి మెన్షన్ చేసింది. మరి ఆ లెటర్లో ఏముంది అనేది మనం ఇప్పుడు చదివి తెలుసుకుందాం. నేను చనిపోవడానికి కారణం నా భర్త, అతని కుటుంబం. వారికి నేనంటే ఇష్టం లేదు. వారికి కేవలం నా భూమి మాత్రమే కావాలి. వారికి లగ్జరీగా బతకడం కావాలి. ఆ భూమి కోసం నాపై ఒత్తిడి తీసుకువచ్చారు. నాకు మరో దారి లేక చనిపోవాలనుకుంటున్నా. సారీ చార్లీ అండ్ నిర్వాణ్, వారిద్దరిని ఏదైనా అనాథాశ్రమంలో చేర్పించాలని పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నా. నాకు సంబంధించిన బంగారం, భూములు అమెరికాలో ఉన్న నా సిస్టర్కు హ్యాండ్ ఓవర్ చేయండి. నేను నా పిన్ని రాజమణి దగ్గర నుంచి తీసుకున్న 15 లక్షలు ఆమెకివ్వాలని పోలీసులను రిక్వెస్ట్ చేస్తున్నా. నా నగలు అమ్మి ఆమెకు ఆ డబ్బు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే తన భర్త, తన కుటుంబ సభ్యులు వీళ్ళు తన దగ్గర ఉన్న బ్రాస్లైట్ని అలాగే ఇయర్ రింగ్స్ని కూడా బ్యాంక్లో వేయడం జరిగింది. మరి దాన్ని కూడా రికవర్ చేసేసి వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసేసి వాళ్ళ సిస్టర్కి హ్యాండ్ ఓవర్ చేయాలి అని కూడా కోరడం జరిగింది.
సో అండ్ అలానే ఇది పోలీసుని రిక్వెస్ట్ చేసుకుంది. మరి దీనికి పోలీసులు ఎలా స్పందిస్తారు, ఫర్దర్గా స్టెప్స్ ఏం తీసుకుంటారు అనేది మనం వేచి చూడాలి.